హాయ్ అండి, welcome back to Neelu's cooking world. ఈరోజు వీడియోలో ఎంతో హెల్తీగా జొన్న పిండితో దోశల్ని ఎలా చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపించబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటాయండి. ఈ దోశల్ని మనం ఉదయం బ్రేక్ఫాస్ట్గా అయినా సాయంత్రం డిన్నర్లోకైనా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా హెల్తీ దోశలు అన్నమాట. ప్రతి ఒక్కరూ హ్యాపీగా తినేయొచ్చు. సో అయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి అలాగే రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మరి లేట్ చేయకుండా ఈ హెల్తీ దోశల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు వరకు జొన్న పిండిని తీసుకోవాలి. ఈ జొన్న పిండి బయట మార్కెట్ నుంచి తెచ్చిన పిండి అయినా పర్లేదండి, లేదంటే జొన్నల్ని తెచ్చి ఇంట్లో పట్టించిన పిండి అయినా పర్లేదు. ఇక్కడ నేను ఇంట్లో పట్టించిన పిండిని ఒక కప్పు తీసుకున్నాను. అందులోనే ఇప్పుడు సేమ్ కప్పుతో ఒక కప్పు వాటర్ వేసుకొని ఇలా విస్కర్తో ఇలా అంతా కలిసేలా కలుపుకోవాలండి. ఉండలేం లేకుండా ఒక స్పూన్తో అయినా ఇలా విస్కర్తో అయినా కలుపుకోవచ్చు. ఇలా అంతా కలిసేలా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఈ జొన్న పిండి అనేది ఏ సూపర్ మార్కెట్లో అయినా చిన్న చిన్న షాపుల్లో అయినా దొరుకుతుందండి, ఈజీగా తెచ్చుకోవచ్చు. ఇలా తెచ్చుకొని అంతా కలిసేలా ఇలా కలుపుకొని ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలండి. ఇలా 10 నిమిషాలు నానబెట్టుకుంటే పిండి అనేది చాలా సాఫ్ట్గా అవుతుంది. చూడండి, ఒక 10 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి ఇలా చక్కగా అంతా కలిసేలా ఇలా కలుపుకోవాలి. పిండి అనేది ఒక 10 నిమిషాలు ఇలా నానబెట్టుకోవడం వల్ల దోశలు అనేది బైండింగ్ కూడా చక్కగా వస్తుందండి. ఇప్పుడు అదే సేమ్ కప్పుతో ఇంకొక కప్పు వాటర్ వేసుకోవాలి. వేసి మళ్ళీ ఇలా చక్కగా ఎంత కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. చూడండి, ఇంత పలచగా రావాలన్నమాట. ఇది మామూలు బియ్యం పిండి దోశలాగా థిక్గా కాకుండా ఇలా కొద్దిగా పలచగా కలుపుకుంటే దోశలు అనేది చక్కగా వస్తాయండి. ఇలా కలుపుకున్న పిండిలో ఒక 2 ఉల్లిపాయలు ఇలా సన్నగా తరిగి పెట్టి వేసుకోవాలండి. అలాగే 2-3 పచ్చిమిర్చిని కూడా ఇలా చక్రాల్లా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే సన్నగా తురిమి పెట్టుకున్న అల్లం, ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కరివేపాకు, ఇలా సన్నగా తురుముకున్న క్యారెట్, అలాగే కొత్తిమీరను కూడా ఇలా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మీ రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసి ఇలా బ్యాటర్ని మళ్ళీ ఒకసారి అంతా కలిసేలా ఇలా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. చూడండి, ఇంత ఈ పలచగా ఉంటే సరిపోతుంది. చూడండి, ఈ పిండిని ఏం నానబెట్టకుండా ఇలాగే వేసుకోవచ్చు. ఎటువంటి సోడా కానీ ఏం కలపవసరం లేదండి. దోశలు బాగా పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి, ఇలా అంతా కలిసేలా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ పై దోశల పెనం పెట్టుకొని ఇలా కొద్దిగా ఆయిల్ వేసి ఉల్లిపాయతో ఇలా మొత్తం తుడుచుకోవాలండి. చక్కగా ఇలా మొత్తం రబ్ చేసి ఇప్పుడు ఈ దోశల కోసం ఈ పిండిని ఒకసారి అడుగు నుంచి చక్కగా ఇలా కలుపుకోవాలండి. మొత్తం మిక్స్ చేసుకుని వేసుకోవాలి. చూడండి, ఇలా అంతా ఇలా కలుపుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా దోశల్ని మధ్యలోంచి వేసి స్ప్రెడ్ చేయకుండా ప్యాన్ అంతా పడేటట్లు ఇలా స్పూన్తో ఇలా వేసుకోవాలండి. ప్యాన్ అంతా ఇలా స్ప్రెడ్ అయ్యేలాగా వేసుకోవాలి. ఇలా వేసుకొని దీని మీద ఇప్పుడు కొద్దిగా మనం కూరల్లో వేసుకుంటాం కదా, ఆ కారాన్ని కొద్దిగా పైనుంచి ఇలా వేసుకోవాలండి. ఈ కారం వేసుకోవడం వల్ల ఈ దోశల్లో కారం కారంగా చాలా బాగుంటుందండి. ఇక్కడ నేను కొద్దిగా నెయ్యి వేసుకుంటున్నానండి. ఇక్కడ మీరు కావాలంటే నూనె అయినా వేసుకోవచ్చు. ఇలా కొద్దిగా నెయ్యి వేసి ఇలా దోశ మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. కారము నెయ్యి మొత్తం ఇలా దోశగా పట్టేలాగా ఇలా స్పూన్తో ఇలా కలుపుకొని చక్కగా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా దోశని కాల్చుకోవాలండి. చూడండి ఎంత చక్కగా కాలిందో, దోశలు చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ రెండో దోశ వేసే ముందు మళ్ళీ ఉల్లిపాయతో మొత్తం ఇలా రుద్దుకొని ఇప్పుడు ఇందాక చెప్పినట్లే ఇలా మధ్యలోంచి కాకుండా ఇలా స్పూన్తో ప్యాన్ మొత్తం ఇలా స్ప్రెడ్ అయ్యేలా వేసుకోవాలండి. చూడండి, ఇలా మొత్తం ఇలా వేసుకొని దానిపై కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఇలా కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇప్పుడు కారం లేకుండా వేస్తున్నానండి. చూడండి, ఇలా ఆయిల్ మొత్తం వేసి మీడియం ఫ్లేమ్లో చక్కగా కాల్చుకొని మీరు కావాలంటే రెండో వైపు కూడా తిప్పుకొని కాల్చుకోవచ్చండి. ఇప్పుడు దీన్ని కూడా ప్లేట్లో వేసి దీంట్లో ఎటువంటి చట్నీ కానీ ఏం అవసరం లేదండి, అలాగే తినేసేయచ్చు. ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, క్యారెట్ అన్నీ వేసాం కదా, చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తినేస్తారు. ఇంట్లో టిఫిన్స్కి కానీ డిన్నర్కి కానీ పిండి నానబెట్టినప్పుడు ఇలా ఇన్స్టెంట్గా ఇలా jonna Pindi dosalu వేసుకుంటే చాలా హెల్తీగా తినేసేయచ్చండి. అలాగే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ దోశల్ని ఇంట్లో ప్రతి ఒక్కరూ పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు హ్యాపీగా తినేసేయచ్చండి. చాలా చాలా మంచి హెల్తీ రెసిపీ అండి, తప్పకుండా ట్రై చేయండి. సో అయితే ఈ హెల్తీ రెసిపీని తప్పకుండా మీరు ఇంట్లో ట్రై చేసి టేస్ట్ చేశాక మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మళ్ళీ ఒక మంచి రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching.